Virat Kohli is on forty-nine. Finally, that's a fifty runs for Virat Kohli. He is the I C C videographer.
Oh, it's a video. It's a video.
I C C videographer.
Oh.
He goes big and it's six runs. Third six from Axar Patel.
Wow! Look at, look at the celebrations, man. Look at the celebrations. T twenty for India twenty twenty-four winners. Oh ho ho ho. Oh ho ho ho. Indian fans enjoying on the road outside the Kensington Oval. నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతాన్ని నేను బార్బేడోస్లోని కెన్సింగ్టన్ ఓవెల్ స్టేడియంకి వెళ్తున్నా. ఈరోజు India versus South Africa World T twenty finals. So it's a big day for Indian cricket. Already last one ఇయర్లో they have reached the world championship final for in the test matches. ఆ తర్వాత వన్ డేలో కూడా వరల్డ్ డే వరల్డ్ కప్లో ఫైనల్స్కి వచ్చేసారు. కాకపోతే రెండుసార్లు ఓడిపోయారు. సో రెండుసార్లు హార్ట్ బ్రేక్ అయింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా గెలవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. And two unbeaten teams, South Africa and India, two best teams of this particular tournament have reached the final. So అందుకని so best of the best match చూస్తామని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఖచ్చితంగా ఇండియాకి స్లైట్ ఎడ్జ్ ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ బార్బెడోస్లో ఆల్రెడీ వాళ్ళు ఒకసారి ఒక గేమ్ ఆడారు కాబట్టి I'm positive that they are going to work more, play more positively and ఈసారి ఖచ్చితంగా కప్పు గెలవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. So wish you all the good luck for Team India. Kensington Oval stadium బయట దాకా వచ్చేసాను. సో లోపలికి వెళ్ళి ఇక్కడ మూడ్ ఎలా ఉంది, వైబ్ ఎలా ఉంది, ఎలా పార్టీస్ జరుగుతున్నాయి అనేది చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, సో ఇక్కడ పార్టీ స్టాండ్ లోపలికి వచ్చేసా. ఇక్కడ మనకి బియర్ తాగే వాళ్ళు బియర్ తాగుతారు, నార్మల్ జ్యూస్ తాగే వాళ్ళకి మనకి ఇది ఓన్లీ గ్లాస్ ఇస్తారు. You can just go for the juice counter and then garland. <laughs> You can give me the the pink. Yeah, pink one. All right, perfect. So ఇలా పూల దండేసి లోపల పంపిస్తారు అనమాట. So that's good. So ఇక్కడ కంప్లీట్గా ఇండియన్ సపోర్టర్సే ఉన్నారు. ఎక్కడ చూసుకున్నా మొత్తం ఇండియన్ ఫ్లాగ్స్, ఇండియన్ జెర్సీస్ వేసుకుని. There are hardly any South African supporters. మొత్తం ఈరోజు అయితే కంప్లీట్ సోల్డ్ అవుట్ ఈరోజు మ్యాచ్ అంతా కూడా. సో అక్కడ ఇండియన్ ప్లేయర్స్ వార్మప్ చేస్తున్నారు. So it looks like a bright and sunny day. కాకపోతే ఎప్పుడైనా వర్షం పడవచ్చు. అట్లానే వర్షం పడ్డా కూడా మళ్ళీ వెంటనే అంతరాయం ఏం లేకుండా వెంటనే మళ్ళీ క్లియర్ అయిపోతుంది. ఎండ కూడా అంతే వస్తుంది. సో రేపు ఇక్కడ హరికెన్ అనేది ఒకటి ఎక్స్పెక్టెడ్, బట్ ఆ హరికెన్ అనేది రేపు నైట్ ఉంది. సో ఆ హరికెన్ ఎఫెక్ట్ అవ్వకముందే ఈరోజు మ్యాచ్ అయిపోయి మన ఇండియా టీం కప్పు గెలవాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. India has won the toss.
Good, మంచిది, మంచి శకునం, శుభ శకునం. ఎందుకంటే మన వాళ్ళు ఈ మధ్య టాస్ గెలవట్లేదు, అయినా కూడా గెలుస్తూ వచ్చారు కాబట్టి హ్యాపీగానే ఈరోజు టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకొని మంచి స్కోర్ పెట్టారంటే మాత్రం సో ఖచ్చితంగా అది మంచి శకునమే. Let's see వాళ్ళు బ్యాటింగ్ అంటారా బౌలింగ్ అంటారా. నాకు తెలిసి మోస్ట్లీ బ్యాటింగ్ అంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి ఇండియన్ టీంలో బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక్కొక్క మ్యాచ్లో ఒక్కొక్కరు మ్యాన్ ఆఫ్ the match గెలుస్తూ వచ్చారు. సో ఒక్కరు కేవలం ఒక్కరి వల్ల గెలవడం కాకుండా కలెక్టివ్ ఎఫర్ట్తో గెలుస్తుంది. So we're hoping the come the man come the day Virat Kohli to come good. First five ఓవర్స్లో Rohit Sharma and Virat Kohli ఉన్నారంటే సో మ్యాచ్ మన చేతిలోకి వచ్చేసినట్టే. As expected, India has won the toss and elected to bat first. So one seventy నుంచి వన్ ఎయిటీ దాకా మినిమం స్కోర్ చేయాలి. అంతకంటే ఎక్కువ ఎంత చేసినా అది బోనసే. సో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం కనీసం five to six overs, first five overs మాత్రం Rohit Sharma and Virat Kohli out అవ్వకుండా ఆడితే మాత్రం సో మనం మనకు మ్యాచ్ సెట్ అయినట్టే. సో ఆ తర్వాత మన వాళ్ళు అందరు కుదురుకొని ప్రాపర్ స్కోర్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో అక్కడ ప్రస్తుతానికి సౌత్ ఆఫ్రికన్ కెప్టెన్ ఐడన్ మార్క్రమ్ మాట్లాడుతున్నాడు. And elected bat first. Yes, India has won the toss and elected to bat first. ఇప్పుడే ఇక్కడ పర్ఫార్మెన్స్ అనేది స్టార్ట్ అయింది. Fabulous, fabulous, fabulous. ఇక్కడ లోకల్ బార్బడోస్ డాన్సర్స్ అనమాట వీళ్ళందరూ. These are all Barbados moves. Every country has their own cultural performances and this is their own cultural dance. Fabulous. Twerking, twerking, twerking. South ఆఫ్రికాది, ఇండియాది, మధ్యలో ఐసీసీది ఫ్లాగ్స్ ఇప్పుడే తెరిచేశారు. సో మనకి ఇప్పుడే అంపైర్స్ నడుస్తూ వస్తున్నారు. So slow slowly after this, immediately after this, we're gonna have the national anthems very soon. Players are all walking in. Players అందరు ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నారు.
Fabulous. Indian national anthem. యక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे. Rohit Sharma and Virat Kohli వచ్చారు బ్యాటింగ్ చేయడానికి. ఈరోజు Virat Kohli should come good and he should make at least fifty. ఇంకెంతకన్నా ఎక్కువ చేసినా మంచిదే. So big big man, big game player. So I'm expecting big returns from him and I really hope he plays really well today. Four, three, two, one, go! Marco Jansen to bowl his first ball of the innings to Rohit Sharma. Yes. Okay, that's a good single run. Faces first ball. Yeah! That's a boundary! First ball! Fabulous shot. ఏమన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే ఫస్ట్ బాల్ బౌండరీతోని విరాట్ కోహ్లీ ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాడు. And then second ball, another boundary. Virat Kohli, you beauty. Four four one అని చూపించారు. ఇప్పుడే మళ్ళీ they rectified it. Virat Kohli to face the last ball of the first over. That's a good shot. Another boundary. Fabulous. Fabulous. ఓవర్లోనే స్పిన్ అని తీసుకొచ్చారు. Yes, that's another beautiful boundary. Rohit Sharma reverse sweep hit కొడుతున్నాడు. బ్యూటిఫుల్. బ్యాక్ వికెట్స్ పడ్డాయి. Twenty three for two. Rishabh Pant కూడా జీరోకి అవుట్ అయిపోయాడు. This is not good from Rishabh Pant, unfortunate అది కీపర్ క్యాచ్. సో హోప్ఫుల్లీ ఇంకా ఇంకో వికెట్ పడకుండా కనీసం ఇంకొక సెవెన్ ఎయిట్ ఓవర్స్ కంటిన్యూస్గా ఆడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Score is seventy-five for three after ten overs. Virat Kohli is on thirty-six and Axar Patel on twenty-six. So ten overs తర్వాత seventy-five కాబట్టి కనీసం one seventy-five చేసేటైతే it will be double. So ten overs ఇంకో hundred runs చేసేటైతే it will be very good. He is the I C C videographer.
Oh, it's a video, it's a video.
I C C videographer.
Oh. Oh. <laughs>
So ఇతనే మనల్ని స్క్రీన్ లో చూపిస్తుంది. So let's see.
Welcome to Barbados.
Welcome to, thank you, thank you.
Welcome to Barbados.
So we are hoping for India to win it. Win it big.
Yeah, we'll see. We'll see how it goes. We'll see how it goes.
<laughs> Are you supporting India or South Africa?
I'm supporting good cricket.
Good cricket, fantastic.
<laughs>
So and India will be playing good cricket and going to lift the cup. seventy-five for three after ten overs.
Remember what happened at the last World Cup in India?
Yes, yes.
We, we'll have to wait and see.
We all know what has happened, and that's why we are more prepared this time.
Yeah. Okay, okay.
What is your uh, score prediction after twenty overs?
Um, lots of runs, lots of wickets.
No, how many?
<laughs>
How, what is your score prediction?
I have to stay neutral.
You are staying neutral. I'm, I'm asking about the, only the score.
Yes, I have to stay neutral. Um, we, we could see maybe like a one sixty, one eighty, somewhere around there.
One.
Yeah? What do you think?
Fantastic.
What do you think?
I'm expecting one seventy-five.
All right, that's fair.
Yeah, add hundred runs from here. So, so anything like five, ten runs here and there, that's fine.
Okay, no problem.
So good luck.
He goes big and it's six runs. Third six from Axar Patel.
To the Pakistan, there's a lot, a lot of color, but there's also a lot of wind coming through the grandstand and the Pakistan and heading all the way across the
Axar Patel అక్కడ ఫెంటాస్టిక్ ఆడుతున్నాడు. ప్లస్ అంతేకాకుండా నేను టీవీలో కనిపించానన్న కంటిన్యూస్గా కొన్ని వందల మెసేజెస్ వస్తున్నాయి, ఫొటోస్ అండ్ వీడియోస్ పంపిస్తున్నారు. I'm extremely happy. So చూస్తున్నారు కదా, నా వెనకాలే ఉంది, పక్కనే ఉంది ఇక్కడ పిచ్ అనేది. సో చాలా దగ్గరలో ఉన్నారు. ఇక్కడ ఐసీసీ వాళ్ళు లైవ్ తీసే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. So it is so nice. Ball of the sixteenth over, India one twenty five for four. That's a great shot. Oh, but still single. తర్వాత India score one twenty five for four. Four overs forty కొట్టిన వన్ సిక్స్టీ ఫైవ్ అవుతుంది, ఫిఫ్టీ కొడితే వన్ సెవెంటీ ఫైవ్, సిక్స్టీ కొడితే వన్ ఎయిటీ ఫైవ్. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన స్కోర్కి పది అటు ఇటుగా. సో ఎంత కొడతారు అనేది చూద్దాం. Virat Kohli is on forty nine. Finally that's fifty runs for Virat Kohli. కాకపోతే he needs to do well in the last three overs. Last ball of the seventeenth over. That's a boundary. That's a boundary. one thirty-four for four. Kohli forty-eight balls లో fifty runs చేశాడు. Now he has to move on. Take on. Yes! That's a fabulous sixer by Virat Kohli. Virat Kohli మంచి ఫామ్ లోకి ఇప్పుడు వచ్చాడు అనిపిస్తుంది. Yes, that's another Boundary. Yes! Fifty అయిపోయిన తర్వాత ఎప్పుడైతే బ్యాట్ రేజ్ చేయలేదో అప్పుడే అర్థమైపోయింది that he's not happy with his fifty. So he needs to go well and he's doing well. In the last three balls he has scored twelve runs and he needs to score well. We need this more intent. Eleven balls left. Come on Kohli. Yes, that's a boundary. Indian team score one sixty three already. ఇంకా టూ బాల్స్ ఉన్నాయి ఈ ఓవర్లో. Oh oh that's out. Kohli got out now finally. Well played Virat Kohli, super గా ఆడాడు. లాస్ట్ టూ ఓవర్స్ లో మంచి యాక్సలరేట్ చేశాడు. ఫైనల్లీ ఇంకా సెవెన్ బాల్స్ ఉండగా అవుట్ అయ్యాడు. మన score one seventy five to one eighty minimum అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తాం. Hardik Pandya to face the last ball of the nineteenth over. Yeah, that's a boundary. Lucky boundary. One seventy for five. That's a boundary. One seventy four for five after nineteen point three overs. One seventy four. Oh, that's into the hands. one seventy-four for six. Shivam Dube got out. Last ball, Ravindra Jadeja to face. one seventy-six. Is that gonna be out? Oh, that's one seventy-six for seven. Five to one eighty అని ఎక్స్పెక్ట్ చేసా. లాస్ట్ బాల్ లో అవుట్ అవ్వకపోయినట్టే కనీసం వన్ ఎయిటీ అని వచ్చేది. But one seventy six is a very good score. It's a team, it's a score where India is winning, looking to win this. So good luck. Everyone is enjoying it. Heat ఎక్కిపోయిందని చెప్పి కొంచెం సేపు కూలర్లో పెట్టి తీసుకొచ్చా. South Africa thirty. Wow, that's a good feeling. Thirty seven for two after five point three overs. Last ball of the power play over. Six overs తర్వాత థర్డ్ వికెట్ పడితే బాగుంటుంది. Oh, that's a boundary. That's forty two for two after six overs. Shivam Dube, well played. Well played in the match today. Eight overs, South Africa have scored sixty two for two. So ten overs తర్వాత ఇంకా బాల్ ఇంకా స్లో డౌన్ అయిపోయి అప్పుడు it will become easier for wickets తీసుకోవడానికి కుదురుతుంది అనుకుంటే ఇంకా టూ ఓవర్స్ తర్వాత వికెట్స్ పట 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 తీసేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్రస్తుతానికైతే South Africa is doing really well, but India needs to take wickets. Wickets, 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 three wickets down, three wickets down, three wickets down.
Wicket, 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 four, no, four, no, six.
So seven more to go.
Seven more to go.
Wickets.
We can do it. India.
Yeah, India! seventy-one for three after nine overs. That's a good ball. India bhai bowl చేస్తున్నాడు. That's a good bowling.
The boss. No run.
That's another good ball by Hardik Pandya. Last ball of the tenth over.
Come on, India. No fours, no sixes.
Last ball of the tenth over. Yeah, it should be taken, taken, taken.
Caught, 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 caught.
Come on. Should be taken. Yes!
What happened? No ball. Free hit. So they are eighty for three. And then uh, they hit another single. It's eighty-one for three after ten overs.
Thank you.
Three have scored eighty-one for three after ten overs. So wickets, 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 wickets are the mantra. ఎందుకంటే లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఈజీగా కొట్టే అవకాశం ఉంది. ఫిఫ్టీన్ బాల్స్లో కావాల్సింది కేవలం ఇరవై ఒక్క పరుగులే. Bumrah, do some magic man. That's a clean ball. Yes, yes, yes. They were asking for a magic, uh, magic. ఇప్పుడే Bumrah magic. Bumrah magic. Balls లో నైన్టీన్ రన్స్ కావాలి మనకి, వికెట్స్ కావాలి. Come on, good bowling, good bowling. That's another dot. Ten balls, twenty runs. So it's an every anyone's game. So అందరూ టెన్షన్ టెన్షన్తో ఉన్నారు. ప్రతి ఒక్కరు నిల్చొని చూస్తున్నారు. ఎవ్వడు సీట్లలో కూర్చోట్లేదు. Edge of the seat thriller అంటే ఇది. ఇది అసలు సిసలైన ఫైనల్ అంటే, అసలు సిసలైన టీ ట్వంటీ ఫైనల్. బాల్స్ లో seventeen runs. So wickets, wickets. That's only single. Very good. Heart attack, heart attack వచ్చేటట్టుంది. It is not so easy at all. Seven ball sixteen runs. Let's hope India wins it now. With wicket, seven ball sixteen runs. That's a dot ball. One over sixteen runs for South Africa to win it. చినుకులు మొదలైనవి. గుండె దడ మామూలుగా లేదు, విపరీతమైన హార్ట్ కొట్టుకుంటుంది. హార్ట్ అయితే చాలా బరువెక్కిపోయింది. ఎందుకంటే it's very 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 tight match. Six ball sixteen runs for South Africa to win. మనకి వికెట్స్ కావాలి, wickets or otherwise at least thirteen fourteen runs లోపల ప్యాకప్ చేయాలి. That's a fabulous catch by Kuldeep Yadav. Virat Kohli కూడా క్యాచ్ ఎలా పట్టాడో చూస్తున్నాడు. That's a fabulous catch. అందరి ఫీలింగ్ కంటే Virat Kohli feeling. Yes, Virat Kohli set. Killer Miller కూడా అవుట్ అయిపోయాడు. That was fantastic catch by Suryakumar Yadav. So అది ఖచ్చితంగా సిక్స్ పోయేది లాంటిది క్యాచ్ పట్టేసి బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చేసి అల్టిమేట్ క్యాచ్ పట్టాడు. So it's five ball sixteen runs. Now it's India match to lose. We can not lose it now. Fantastic, good luck, well played team India. Hardik Pandya ఇంకో ఫైవ్ బాల్స్ ప్రాపర్గా వేసేస్తే సరిపోయింది నాన్న. Oh, that's a four, that's a four. Balls లో ట్వెల్వ్ రన్స్ కావాలి వాళ్ళకి. సో రబాడా ఉన్నాడు.
Oh, that's single. Three balls eleven runs for them. కెరియర్లోనే important last three balls వేయబోతున్నాడు. ఒక్క టూ డాట్ బాల్స్ వేసినా చాలు. Single is okay. Two balls ten runs to win. Two balls ten runs required for South Africa. మనం ఎయిట్ రన్స్ ఇచ్చినా కూడా ఏం పర్లేదు కాబట్టి ఒక్క dot ball, one dot ball please. Hardik Pandya bowling చేస్తున్నాడు. Come on. Oh, wide ball. Two balls nine runs. అయితే మామూలుగా లేదు, దారుణంగా కొట్టుకుంటుంది. ప్రెషర్ ప్రెషర్ ప్రెషర్. మాకే ఎట్లుందంటే ప్లేయర్స్కి ఎట్లుంటుందో. Two balls nine runs to win. Important penultimate ball of the over. Important ball, important ball. Catch! Catch! One ball nine runs. India గెలిచేసినట్టే. Yes, fabulous, fabulous catch, fabulous catch. One ball nine runs to win. Unbelievable, unbelievable bowling. Super, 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 super bowling display by India. Team India, Team India, Team India. Security officers అందరూ వచ్చేసారు. One ball nine runs to win. So that's impossible for South Africa. ఇది only single normal straight ball వేస్తే చాలు, సిక్స్ పోయినా పర్వాలేదు. Hardik Pandya to bowl the last ball. That's gonna be the India title championship winning ball. That's okay. That's a single. That's a single. That's a single. Wow! Look at look at the celebrations, man. Look at the celebrations. Team India won it. Team India won it. Team India won it. Champions! Champions! Indian team champions two thousand twenty-four. T twenty for India twenty twenty-four winners! India! India! Chak De oh Chak De India అని సాంగ్ ప్లే చేస్తున్నారు. Super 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 win by India. Everyone is everyone is enjoying it. Fabulous, fabulous, fabulous win by Team India. Team India గెలిచింది మూడు సార్లు, మూడు సార్లు, మూడు మూడు పర్టికులర్ ఫార్మాట్స్ లో, మూడు ఫార్మాట్స్ లో మనం ఫైనల్, త్రీ ఫార్మాట్స్ లో ఫైనల్స్ దాకా వెళ్ళి ఓడిపోయినా కూడా finally India T twenty match లో గెలిచింది. చక్ they oh Chak they India, Chak they oh Chak they India. ఇది ఇది ఈ ఈ పర్టికులర్ విన్నింగ్ మూమెంట్ కోసమే ఎన్నిసార్లు నేను వెయిట్ చేసింది. ప్రతిసారి ఛాంపియన్షిప్ ఫైనల్స్ దాకా వెళ్ళడం, మూడు ఫార్మాట్స్లో మనం టెస్టుల్లోను, వన్ డేస్లోను, టీ ట్వంటీస్లోను we are the best, we are the best అని ప్రూవ్ చేసుకున్నాం. కాకపోతే లాస్ట్ మూమెంట్లో లాస్ట్ ఆఖరి అడుగు పైన తడబాటు పడుతూ ఉన్నాము. ఈ ఈ రోజు కూడా అలా అది ఎక్కడ తడబాటు పడతాము అనుకున్నాము. క్లాసెన్ ఉన్నంత వరకు అల్టిమేట్ ఆడాడు. So it was so easy for South Africa to win it. ఆ తర్వాత బుమ్రా వచ్చాడు, బుమ్రా మ్యాజిక్. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా మ్యాజిక్. అందరూ excellent bowling, excellent fielding. So దాంతో we won it, we made it happen. Team India won the World Cup for T twenty in twenty twenty four. నేను దాన్ని ఎస్ ఎస్ సో ఈ ఫైనలీ ఈ విన్నింగ్ మూమెంట్ కోసమే ఇన్నిసార్లు నేను వచ్చాను. And finally I'm extremely happy that I was able to experience the winning moments. So Team India, go Team India, congratulations. It's India won the World Cup. నాకైతే అసలు చాలా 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 చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం నేను బట్టలతోనే స్విమ్మింగ్ పూల్లోకి వచ్చేసా. ఎందుకంటే ఈ దీని తర్వాత ఎట్లా మళ్ళీ ఇంకా ఇప్పుడు ఇండియన్ టీమ్ మ్యాచెస్ ఎట్లా ఇప్పట్లో లేవు కాబట్టి ఇది ఎట్లా నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు, అందుకే బట్టలతోనే వచ్చేసా. So I'm extremely happy Team India winning the World Cup. పదకొండు సంవత్సరాల తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం ఇది. రెండు వేల పదకొండులో వరల్డ్ కప్, రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ, ఆ తర్వాత ఐసీసీ టోర్నమెంట్స్లో ఏ దాంట్లో గెలవలేదు మనం. ఫైనల్స్ మొన్న టెస్ట్ ఛాంపియన్షిప్లోను, ఆ తర్వాత వన్ డే వరల్డ్ కప్లోను it was heart breaking moment. ఈ రోజు కూడా చాలా కష్టం అనిపించింది, but still I won it, we have got it, fantastic. So congratulations Team India, and I'm extremely happy for you guys. Post match presentation అవుతుంది.
Captain, impressive captain who's led so magnificently throughout this tournament, Aiden Markram.
India సూపర్బ్గా గెలిచింది. ఒక స్టేజ్లో సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఈజీగా గెలిచేస్తారు అనుకున్నా. సో అక్కడ రోహిత్ శర్మ తన స- తన సంతోషాన్ని, ఆనందాన్ని ఎట్లా చూపిస్తున్నాడో చూడొచ్చు.
Great appreciation for South Africa and the way they've acquitted themselves
So fantastic, fantastic, fantastic way of winning this World Cup.
in this tournament.
Finally Rohit Sharma ఒక కప్ మనకి గెలిపించి పెట్టాడు. సో పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ జరుగుతుంది అక్కడ. సో అది కూడా మనం cover చేసుకున్నాం.
We will surely see a lot of global audience have shown their great love for what you've provided.
Aiden Markram losing captain, కాకపోతే వాళ్ళు సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా fantastic ఆడారు.
As you look at today's game and the outcome, generally, how do you feel?
last four ఓవర్స్లో మాత్రం ఇండియా ultimate ఆడింది కాబట్టి గెలిచింది, లేకపోతే మాత్రం వాళ్ళకి అసలు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉండే.
Yeah, obviously gutted for the time being. Um, I think it'll take some time for us to um, have a really good reflection on a really good campaign that we've had.
So they played a fantastic match. It was like heart wrenching moments. So మనకి చాలా కష్టంగా ఉండేది.
Obviously, for the time being, though, like I mentioned, uh, it hurts quite a bit, but um, having said that, the why I really picked up cricket.
so అసలు ఎవరు గెలుస్తారో అర్థం కాని పరిస్థితి అన్నట్టుంది. But anyways, we won it. That's the fantastic thing. Congratulations for Team India. So గెలిచారు.
So um, on off front's really chuffed with the guys today.
సో finally నేను అది విట్నెస్ చేశాను. It is more more and more important, ఎందుకంటే మనకు చాలా మ్యాచెస్ మనం సెమీఫైనల్స్లో, ఫైనల్స్లో ఓడిపోతున్నాం.
Like I mentioned, not great to, to get over the line, but um, incredibly proud of, of this group of people that, that we put together and wonderful form.
ముఖ్యంగా last three టోర్నమెంట్స్లో అయితే టెస్ట్ ఛాంపియన్షిప్లో, వన్ డేస్లో, ఫైనల్స్లో ఓడిపోయాము.
Was there a time in the run chase, did it seesaw with you the way that you chased the total?
So మనం we were looking good, but still we lost it. But today we were looking good, we, we actually lost the plot,
What was the crucial point for you?
Yeah, it did.
and then finally eventually we won it.
Um, and you know, well, we've seen with a lot of our games this campaign that it's, it's not really over until the third or whistle is blown.
Fantastic. Congratulations Team India. Congratulations to Rohit Sharma. Congratulations to Virat Kohli for coming good in the last game.
So um, we never got comfortable.
So ఇప్పటిదాకా మంచిగా ఆడట్లేదు, మంచిగా ఆడట్లేదు అని అంటే అయినా ఎందుకు క్యారీ చేస్తున్నారంటే ఇందుకోసమే, ఇలాంటి matches కోసమే విరాట్ కోహ్లీని carry చేసేది.
There's always that, that element of scoreboard pressure, and especially at the back end, things happen quite quickly and can change quite quickly as well.
So he has come good and finally he made it happen, and then India won it.
But um, having said that, uh, we got
That's Virat and Rohit for you guys. ఇది వాళ్ళ బాండింగ్ ఎంత చూసారా? Fabulous, fabulous, fabulous. Indian team have done it. They have done it for Team India. మొత్తం అసలు సిసలైన పార్టీ అంతా ఇక్కడ నడుస్తుంది ఇప్పుడు. డీజే మంచిగా మన ఇండియన్ సాంగ్స్ ప్లే చేస్తుంటే అందరూ డాన్స్ చేస్తున్నారు. ఇది ఇది ఇదే అసలు సిసలైన పార్టీ అంటే. Indian fans enjoying on the road outside the Kensington Oval. India's World Cup twenty twenty-four win.